ఎలక్ట్రిక్ వెహికల్స్ లాంటి వాటి మీద ఇప్పుడు ఇండియా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎలన్ మస్క్ లాంటోడు ఇదివరకే వస్తానికి సిద్ధపడితే మనం హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తామని చెప్పాం, ఇక్కడే తయారు చేసుకుంటే పర్మిషన్ ఇస్తామన్నారు, దానికి ఆలోచిస్తున్నామన్నాడు. ఈలోపు తను ట్రంప్తో కలిసి సాగటం, ట్రంప్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇప్పుడు ఏమన్నా అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించి టెస్లా లాంటి వాటికి ఏమన్నా ఎగ్జామ్షన్స్ వచ్చి డైరెక్ట్గా ఇచ్చే అవకాశం ఉంది. అది ఇస్తే రేపు చైనా వాడు కూడా అడుగుతాడు, మాకు కూడా మా ఎలక్ట్రిక్ వెహికల్స్ని కూడా వితౌట్ ట్యాక్స్ తీసుకొచ్చేయండి అని. అప్పుడు మన ఇండియన్ ఎలక్ట్రిసి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇంపాక్ట్ అనేది దెబ్బతినేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా, అది ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
భారతదేశం యొక్క లక్ష్యం సమృద్ధి భారతం, వికసిత భారత్ సంకల్ప యాత్ర, భారతదేశం అభివృద్ధి చెందాలి, ఇండియా ఫస్ట్ పాలసీ. ఆ విషయంలో ట్రంప్ గారు ఎంత మొండో నరేంద్ర మోడీ గారు జగముండి. ఈ విషయం మనం చెప్తాం కదా, ట్రంప్ గారు చెప్పారు క్యాంపెయిన్ లో, is very tough person to crack. So భారతదేశం అది వ్లాదిమిర్ పుతిన్ గారు కూడా చెప్పారు, నరేంద్ర మోడీ గారు మించిన దేశభక్తుడు నేను చూడలేదు, అది వాళ్ళ అదృష్టం. ఇండియా భారతదేశం యొక్క ఆ ప్రజల యొక్క ఇండియా ఫస్ట్, ప్రజల యొక్క మంచి కోసం ఎంత దూరం కన్నా పోతాడు ఆయన. మనం చెప్తాం కదా, పరాయి దేశాలు చెప్తున్నాయి, శత్రు దేశాలు కాదు కానీ పరాయి దేశాలు చెప్తున్నాయి, ఎంత దూరంగానే వెళ్తాడు. అలాగే చైనా విషయంలో కూడా చూసాం, చైనా ఆ డోక్లాంలో చేసిన వేషాలకి నరేంద్ర మోడీ గారు వెళ్ళి ఏ రకంగా గేకరించారు, ఏ రకంగా ఈ తోకముడిచారు మనం చూసాం. సో అంతర్జాతీయ ఒత్తిడి ఎంత ఉన్నా పెట్రోల్ మనం రష్యా నుంచి, ఇరాన్ నుంచి ఏ రకంగా తీసుకున్నాం మనం చూసాం. ఇది అమెరికా ఒత్తిడి పెట్టింది, యూరోప్ సమాజం ఒత్తిడి పెట్టింది, అనేకమైన ప్రశ్నలు, ఆ మీరు తీసుకుంటారా మీరు తీసుకుంటారా అని మేము తీసుకునే తీరుతామని, తీసుకుని మీరేమైనా చేసుకుని మేము తీసుకుంటే తీరారు. ఈరోజు తీసుకుంటున్నారు రష్యా నుంచి ఆయిల్, ఎవరి ప్రజలు తలవగ్గలేదు. అలాగే ఇలన్ మస్క్ అయినా ఇంకెవరన్నా సరే, ఇది వ్యాపారం సార్, వ్యాపారం గివ్ అండ్ టేక్ పాలసీ. అలాగే భారతదేశం మంచి జరగాలి, డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికాకు మంచి జల జరగాలని చెప్పి ఎంత గట్టిగా అనుకుంటారో అంత డబల్ గట్టిగా నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రజలకి, భారత సమాజానికి మంచి జరగాలని కోరుకుంటారు. దీనిలో ఎలన్ మస్క్ గారి ఒత్తిడో లేకపోతే ఇంకో ఒత్తిడో ఉండదు. ఏ వ్యాపారం చేసినా సరే ఇద్దరికీ మంచి జరిగే విధంగా, అది వాళ్ళకి వీళ్ళకి. ఎందుకంటే ఒకటి సార్, మార్కెటే రారాజు బిజినెస్ లో. ఇప్పుడు వినియోగదారుడు రారాజు బిజినెస్ లో. వినియోగదారులు ఎవరున్నారు ఎక్కువ దేశంలో, ప్రపంచంలో? ప్రపంచ జనాభా ఎంత, భారతదేశ జనాభా ఎంత? నూట నలభై కోట్ల జనాభా. ప్రపంచ జనాభాలో థర్టీ ఫార్టీ పర్సెంట్ భారతదేశంలో ఉంది, థర్టీ పర్సెంట్ ఉంది భారతదేశంలో. సో ఈ జనాభా మార్కెట్ కావాలి నీకు. నీకు మార్కెట్ నీవు నీ తయారు తయారు చేసుకుని ఎవరికి అమ్ముకుంటావు, ఎంత అమ్ముకుంటావు? అమెరికాలో, యూరోప్ లో ఎంత అమ్ముకుంటావు? భారతదేశంలో అమ్ముకుంటేనే కదా. సో మార్కెట్ ఇక్కడ ఉంది, మార్కెట్ is the king. ఇక్కడ మార్కెట్ ఉంది. సో ఆ ఏదైనా సరే ఇచ్చిపుచ్చుకుని ధోరణిలో వస్తుంది, కానీ ఏకపక్షంగా ఆ తొక్కేసుకుంటా వెళ్ళిపోతాం అంటే మాత్రం ఇక్కడ తొక్కించుకుంటా ఎవరు రెడీగా లేరు సాయి గారు.
రైట్.